ఏపీలో మళ్లీ వివాదాస్పద భూముల రీసర్వేకు రంగం సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నుంచి భూముల రీసర్వే చేపడతామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఇప్పటికే ప్రకటించగా అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. గతంలో భూముల రీసర్వేపై తీవ్ర అభ్యంతరాలు వచ్చినా గత వైసీపీ ప్రభుత్వం దీన్ని కొనసాగించింది. ఇప్పుడు చంద్రబాబు సర్కార్ కూడా దీన్ని కొనసాగిస్తే చోటు చేసుకునే పరిణామాలపై ఉత్కంఠ నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని పదిహేడు వేల గ్రామాలకు గాను దాదాపు ఏడు వేల గ్రామాల్లో భూముల రీసర్వే పూర్తయింది. దీర్ఘకాలంగా ఉన్న భూ వివాదాల పరిష్కారానికి కేంద్రం ఆదేశాలతో చేపట్టిన ఈ రీసర్వే క్షేత్రస్థాయిలో పలు విమర్శలకు కారణమైంది. ఇందులో అధికారుల తప్పిదాలతో పాటు ప్రభుత్వం అనుసరించిన విధానాలు కూడా కారణంగా ఉండటంతో అప్పట్లో కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ జనంలోకి వెళ్లి భూముల రీసర్వేను ఆపాలంటూ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెచ్చాయి. దీనికి తోడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు కూడా దీనికి తోడవటంతో ఈ రెండింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లిన కూటమి పార్టీలు తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని హామీ ఇచ్చాయి. అలాగే అధికారంలోకి రాగానే రద్దు కూడా చేశాయి. అయితే భూముల రీసర్వేను మాత్రం కొనసాగించక తప్పటం లేదు. కేంద్రం ఇప్పటికే ఈ సర్వేకు ప్రోత్సాహకంగా రెండు వందల కోట్లు కూడా విడుదల చేయడంతో భూముల రీసర్వేను కొనసాగించక తప్పని పరిస్థితి చంద్రబాబు సర్కారుకు ఎదురవుతోంది. అయితే క్షేత్రస్థాయిలో వివాదాలను ఇది పరిష్కరిస్తుందా లేక మరింత పెంచుతుందా అనేది తేలాల్సింది. మరోవైపు రాష్ట్రంలో భూముల రీసర్వే కొనసాగింపుకు వీలుగా ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేసింది. ముందుగా మండలానికి ఓ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల్లో రీసర్వే చేయబోతున్నారు. ఇందులో ప్రైవేట్ భూములతో పాటు ప్రభుత్వ భూములు, నీటి వనరులు ఉన్న భూములు, పోరంబోకు భూములు కొలిచి సరిహద్దురాళ్లు నాటబోతున్నారు. సర్వేలో భాగంగా భూ యజమానులతో పాటు చుట్టుపక్కన భూముల యజమానులకు నోటీసులు ఇస్తారు. రెవెన్యూ సదస్సులు ముగిశాక పూర్తి స్థాయిలో భూముల రీసర్వే ఉండనున్నట్లు తెలుస్తోంది.